మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయ సాధనకు కృషి చేస్తామని మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ పేర్కొన్నారు. సోమవారం రాజమహేంద్రవరం మార్గాని ఎస్టేట్స్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ మాట్లాడుతూ సంక్షేమ పథకాలు అమలు చేయటంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆదర్శనీయులని అన్నారు. ఆయన పాలనలో రాష్ట్రంలో అద్భుతమైన సంక్షేమ పథకాలు అమలు చేశారని పేర్కొన్నారు. ఆరోగ్యశ్రీ పథకం దేశంలో వివిధ రాష్ట్రాలలో అమలు చేస్తున్నారని తెలిపారు. అలాగే పేద మధ్యతరగతి విద్యార్థులు ఉన్నత చదువుకునేందుకు ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టి పేద విద్యార్థులను ప్రోత్సహించారని తెలిపారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కడుపున పుట్టిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో సుభిక్షమైన పాలన అందించారని కొనియాడారు. తండ్రి ఆశయ సాధనకు జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో ప్రకృతి విలయ తాండవం చేస్తుందని అన్నారు. రెండు వేల పద్నాలుగులో హుదూద్ తుఫాన్ వచ్చి విశాఖపట్నం సర్వనాశనం అయిందని, ప్రస్తుతం విజయవాడ వర్షాలతో అతలాకుతలం అవుతుందని వివరించారు. విజయవాడలో ఇరవై అడుగుల ఎత్తులో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలో కరకట్ట నిర్మించడం వలన ముంపు నుంచి ప్రజలు రక్షణ పొందారని అన్నారు. పార్లమెంట్ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, నగర అధ్యక్షుడు అడప శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.